హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం. ఆషాఢం వచ్చింది, మా వాడలనైతే పోషమ్మకి వేస్తారు. ఇక ఆషాఢం అంటే ఏంటిది? ఊరు పోషమ్మల కేసుడు, ఆడపోషమ్మల కేసుడు, ఇక బోనాలు బొట్లు అవన్నీ ఉంటాయి కదా. సో మా వాడలనైతే వాడ పోషమ్మకి వేస్తాను. ఎట్లా చేస్తాను యూస్ చేయరా అంటే,
అమ్మోళ్ళ ఇంటికి వచ్చిన ప్రతిసారి అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉండే పూలను అయితే కంపల్సరీ వీడియో తీస్తా. అండ్ ఇప్పుడు మా అమ్మ వేసిన ముగ్గును కూడా చూపిస్తాను, ఎంత మంచిగా వేసిందో చూడుర్రి. ఆ గడప మీద కూడా భలే అందంగా వేస్తుంది ముగ్గు, నచ్చితే మీరు కూడా వేసుకోర్రి. అమ్మ రోజు పూజ చేస్తా అన్నట్టు పూజకైతే పూలు కరవే లేవు, మస్తు పూలు ఉంటాయి. ఇలా రోజ్ పూలు కూడా భలే వచ్చినాయి.
పాపం పొద్దున్నే లేచిండు కదా, ఏడతలేడు ఇంకా నయం.
క్రిషాన్కి ఫుల్ ఫీవర్ వచ్చింది పాపం, అందుకే కటింగ్ చేపిస్తాను. చీదర వేసుకోకుండా అసలు ఏం తినడు, ఫ్రూట్స్ అయితే అసలుకే తినడు. అందుకే బ్లడ్ ఉండదు, ఇమ్యూనిటీ పవర్ కూడా ఉండదు, అందుకే రోగాలు కూడా తొందరగా అంటుతాయి. మేము వాడపోషమ్మ గాని ఊరు పోషమ్మ గాని గొలుసుకున్నప్పుడు ఆ వాడల ఏదో ఒక చోట రోడ్డు పక్కన ఒక రాయిని తీసుకొని ఆ రాయిలోనే పోషమ్మను గొలుస్తారు. ఆ రాయికి పసుపు కుంకాలు పెట్టి ఉల్లిగడ్డలు, నిమ్మకాయలు, కోడిగుడ్డు అన్ని పెట్టి అగరబత్తి కూడా ఇస్తారు. ఆ చిడతలు చూడుర్రి, ఏదో పనున్నాడు పొద్దుగాలే లేచింది. ఇదంతా పొద్దున్నే వేస్తారు, ఐదు గంటలకు గాని ఆరు గంటలకు గాని, ఒక్కొక్కరైతే నాలుగింటికే వేస్తారు. అగ్గోండ్రి అసలైంది తీసిండు అంకుల్.
అరే ఏంట్రా ఇది?
బెల్లం శాఖ కళ్ళు శాఖ ఖచ్చితంగా పోతారు అన్నట్టు అందుకే తెచ్చిండ్రు. ఇక పూజ అయితే అయిపోయింది. నెక్స్ట్ మేకలను కోస్తారు. ఈ ఆషాఢంలో నాకు బాగా నచ్చేది ఏంటంటే వాడోళ్ళందరూ ఒక్కచోట కలిసి మంచి మేకను కోసుకొని సమానంగా పోగులేసి అందరం పంచుకుంటాం. అంతేకాదు ఆ వాడోళ్ళందరూ మంచి కలిసిమెలిసి ఉండాలని, ఆ వాడంతా మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటాం ఆ రోజు. అవునండి, అసలు వాడపోషమ్మకు గాని ఊరు పోషమ్మకు గాని ఎందుకు గొలుస్తారు? ఎందుకంటే ఆ వాడలో గాని ఊర్లో గాని ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా అండ్ వాడలో ఎలాంటి రోడ్డు ప్రమాదాలు జరగకుండా వాడపోషమ్మని అయితే కొలుస్తారు. అంతేకాదు ఆ వాడలున్న ప్రతి ఒక్కరు కూడా ఆ మేకకు కూడాలన్నట్టు ఖచ్చితంగా మేక పోగు అయితే తీసుకోవాలి, అప్పుడే మంచి జరుగుతుందని నమ్ముతారు ఆ వాడోళ్ళందరూ. ఆషాఢం రాగానే వాతావరణంలో చాలా డిఫరెన్సెస్ వస్తాయి, దానివల్ల పిల్లలకు కూడా వ్యాధులు రావడం అట్లా ఇట్లా జరుగుతాయి. అవి కూడా ఏమి రాకుండా మన పోషమ్మ తల్లి కాపాడుతుందని నమ్మకంతోనే మన ఊరు పోషమ్మకు వాడ పోషమ్మకి వేస్తారు. ఆషాఢం వచ్చిందంటే తెలంగాణలో ప్రతి ఒక్కరు ఊరు పోషమ్మకి వేస్తారు, వాడ పోషమ్మలకి వేస్తారు. ఊరుకు చెరువులు ఉంటే కట్ట పోషమ్మ కూడా వేస్తాం. కాళ్ళు తలకాయ కాపిండ్రు. పొద్దు పొద్దున్నే మేకను కోసుడు స్టార్ట్ చేసిర్రు. అందరి ఇళ్ళలో ఇవాళ మటన్ గుమగుమలు వస్తా ఉంటాయి.
అంతేగా అంతేగా.
ఇవాళ పూరీలు, గారెలు, కళ్ళు ఒక్కొక్కరి ఇళ్ళలో మస్తు ఉంటది ఇక.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అట్లుంటది తెలంగాణలో. మటన్ అయితే మొత్తం గోసుడు అయిపోయింది, పోగులు వేస్తారు, అందరికి సమానంగా జోకి వేస్తారు అన్నట్టు. జప్పన తీసుకుపోయి ఏత్తే పొయ్యి మీద ఉడుకుతది. ఒక చిన్న ముచ్చట చెప్దాం అనుకుంటున్నా, ఏంటిదంటే ఇప్పుడున్న జనరేషన్లో జనాభా బాగా పెరిగిపోతున్నారు అండ్ జాబ్స్ అయితే తగ్గిపోతున్నాయి. బాగా చదివి గౌట్ జాబ్ కొడతాం, మంచిగా జాబ్ చేస్తాం అనుకునే వాళ్ళు చెయ్యరు. లేదు మేము చదివి జాబ్ చెయ్యలేము అనుకునే వాళ్ళు, జాబ్ కొట్టలేము అనుకునే వాళ్ళు ముందుగానే మీకు ఏం టాలెంట్ ఉంది అనేది అనలైజ్ చేసుకొని మంచిగా అందులో ట్రైన్ అప్ అయ్యి ఆ విధంగా మనీ ఎర్న్ చేసుకోండి.
మీకేం టాలెంట్ ఉందో దాని మీద సాన పెట్టండి. అండ్ తల్లిదండ్రులు కూడా మీరు మంచిగా పిల్లలకి సపోర్ట్ చేయండి. వాళ్ళకి ఏం టాలెంట్ ఉందో వాళ్ళని ఎంకరేజ్ చేయండి. జాబే చేయాల్సిన అవసరం లేదు వాళ్ళకి. బిజినెస్లో టాలెంట్ ఉంటే బిజినెస్ ఫీల్డ్కి వెళ్ళండి. ఇంకా లేకపోతే యాక్టింగ్ యాక్టివిటీస్ ఏమున్నా సరే మీరు ఎంకరేజ్ చేయండి వాళ్ళను.
మా ఇంట్లో ఆల్రెడీ కుక్కర్ విజిల్ వేసింది, అమ్మమ్మ తాత కూడా వచ్చారు. చిట్టి చిట్టి పెసరు గారెలు, పూరీలు లేకపోతే మాకు మనసున పట్టది. ఏ చిన్న దావత్ అయినా సరే ఇవి రెండైతే కంపల్సరీ ఉంటాయి. థమ్స్అప్ ఎగబడ్డారు మా పిల్లగాళ్ళు.
శ్రీయాన ఏంటిది? థమ్స్అపా? నువ్వే ఇదేంటిరా చిట్టాలి? థమ్స్అప్ అది నురుగ ఎక్కువ వచ్చిందట, థమ్స్అప్ తక్కువ పోసినమాట.
నెక్స్ట్ బోటి కర్రీ ప్రిపేర్ చేస్తాందమ్మ. దానికోసం బోటిని మంచిగా క్లీన్ చేస్తాంది. ఫస్ట్ పైపుల్ని క్లీన్ చేస్తాను చూడు. ఫస్ట్ లో అయితే నేను అబ్బో బోటి కర్రీనా బోటి క్లీనింగ్ అనేదాన్ని, ఇప్పుడు అలవాటు అయిపోయింది. ఈ బొంత పేగు ఉంది చూసిర్రా, దీన్ని ఐదు నిమిషాలు ఉడుకు నీళ్ళల్లో ఉంచుకొని తర్వాత తీసి మెల్లంగా క్లీన్ చేసుకోవాలి. అమ్మ క్లీన్ చేస్తాను చూడుర్రి, చాకుతోని తొందరగా పోతుంది ఈజీగా. ఇది కూడా బోటి పీసే, డిఫరెంట్గా ఉన్నది కదా మటన్ పీస్ లాగానే, కానీ కాదు బోటిలోదే. ఈల పీటతోని కోస్తాంది అమ్మ, చాకుతోనైతే తెగది, లేకపోతే కొడవలి ఉంటే కొడవలితోనైనా కట్ చేసుకోవచ్చు. పైపులు చూసిర్రా ఈజీగా తొందరగా ఎట్లా కట్ చేసుకోను. మంచిగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకొని కాసేపు వేడి నీళ్ళ నానబెట్టి కూడా వాష్ చేసుకోవాలి. బోటి ఎంత క్లీన్ అయితే అంత టేస్టీగా ఉంటదట. మొత్తానికి బోటి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది.
మావాడు జోకేస్తాడు. నాకెళ్ళి.
చిన్న ట్రై చేస్తాను షేప్ చేయడానికి.